ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు అతని ఎక్కడుంటాడో చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీకెంతా వెయిట్ చేయడం వీడి వీక్నెస్ వీడి మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటిలో సలహా సలహాలేవడు కొంత మంది సక్సెస్ అయితే చాలా మంది సంకనా డోంట్ పుట్ ఇట్ యుర్ డోంట్ పుట్ థర్టీ బిలీవ్ మీ మ్యాన్ యూ విల్ గెట్ మోర్ మనీ ఓకే ఓకే మ్యామ్ చెలేదు నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు వి ఫౌండ్ దీస్ పేపర్స్ యాజ్ అ డాటర్ ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి బట్ అకార్డింగ్ టు యువర్ ఫాదర్స్ విల్ మీకు ట్వంటీ ఇయర్స్ దాటే లోపు ఒక ఇండియన్ కుర్రాన్ని పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది ఓన్లీ డేస్ ఒక డ్రెస్ కోసం ఫోర్ కంట్రీస్ తిరుగుతాను నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అది కూడా వన్ మంత్ లోనా మిస్టర్ వెంకట్రావు మీరేమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను అదేంటి నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగ్గుడు నాకు కావాలి వ్యాపారం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డ్రైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ

సర్ మీరు చోటన్ బచన్ కి సచన్ కి గురుగర్ల ఉన్నారు ఆఫ్టర్ ఆ ల బచ్చ కాలకి సలహా ఇవ్వలేరా ఐ కెనాట్ మ్యాన్ ఐ థింక్ హి నో ఫెలో నా సలహాలు ఎక్స్‌పెక్ట్ చేస్తా అనుకుంటానే కనీ ఇమేజ్ చేస్తా అనుకోలేదు లెఫ్ట్ హ్యాండ్ టేక్ ది ఫింగర్ లైక్ దిస్ అదర్ ఫింగర్ లైక్ దిస్ స్టాక్ ది లైక్ దిస్ ఆల్ ది స్టెన్ అన రపర ఆమ్ అండర్స్టాండ్ గో బ్యాక్ లైక్ దిస్ లైక్ దిస్ ంగ్ చేశారు డోంట్ రాజ నాట్ వాచింగ్ నేను నిన్ను హెల్ప్ అడగలేదే నీకు ఆప్షన్ లేదు ఎట్ ఓకే థ్యాంక్స్ బ్రో ఐన్ వీకెండ్ వెంకట్ ఫ్యూచర్ లో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవు ఎప్పుడో కాదు ఇప్పుడే కావాలి ఇప్పుడే నాకు మీ తో మీటింగ్ అరేంజ్ చేయాలి హాయ్ కార్తీక్ కార్తీక్ పోతునేనిష్కా అవ్వరూ లాట్ ఆఫ్ ఆర్చ్ మీ ఐడియాలజీస్ స్ట్రాటజీస్ రెండు నా దగ్గరగా ఉన్నాయి మీరు ఈ మధ్య స్పోర్ట్స్ ఇండస్ట్రీలో పెంచలేటమ్మా థ్యాంక్ యూ మనందరం కలిసి పార్ట్నర్షిప్ బేసిస్ మీద స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్బాల్ రగ్బీ ఇలా అన్ని స్పోర్ట్స్ టీమ్స్ కి స్పాన్సర్షిప్ చేద్దాం నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది మనందరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనేద్దాం రెండు టీమ్స్ తో మన కంపెనీస్ ని ప్రమోట్ చేద్దాం ఇండస్ట్రీని మోనోపలైజ్ చేసేద్దాం దట్ వేస్ ఇండియాలో ఉన్న మనదర్ కంపెనీస్ పోర్ట్ఫోలియో వైస్ అండ్ ప్రాఫిట్ వైస్ 10 టైమ్స్ మల్టిప్లై దట్స్ మై ప్లాన్ హాఫ్ అవర్ టైం అడిగే ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసి ఐఫోన్ కన్నా అడ్వాన్స్ గా ఆలోచిస్తున్నాం ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ టు వర్క్ విత్ యూన్ గుడ్ లక్ పెళ్లి చూపులు ఎలా జరిగాయి అదేంటి ఇది బిజినెస్ డీల్ కదా అది ఆడికి మీకు పెళ్లి చూపు నేను మగాడ్లా పుడితే ఎలా ఉంటానో తను అలా ఉన్నాడు మీకు అమ్మాయి లక్షణాలు ఉన్నాయని ఎవరు చెప్పాడు ఐ మీన్ మీరు ఆడవాళ్ళకి రోల్ మోడల్ అయితే ఆడు మగాడికి రోల్స్ రాయలాంటాడు వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడుకున్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మలాంటి వాడిని మేడం తేడా వస్తే తల తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి ఐఎమ్ గివింగ్ యూ వన్ మిలియన్ యూరోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అనదర్ వన్ మిలియన్ వన్ మిలియన్ యూరోస్ వన్ మినిట్ కూడా చూసుకోకుండా చేశారు కదా

ఐ లవ్ యువర్ ఐడియా మీరే అంటారు అంకుల్ నాకు కన్ఫ్యూజన్ గా ఉందమ్మా ఇది బిజినెస్ డీల్ మ్యారేజ్ ప్రపోజల్ అర్థం కావట్లేదు రెండు అంకుల్ ఈ మ్యారేజ్ తో మనం బిజినెస్ లో కూడా ఎక్స్‌పాండ్ చేసుకోవచ్చు మన యుగెండాలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేద్దాం మీ బావన అక్కడి పంపించేద్దాం విల్ స్టార్ట్ అన్ బిజినెస్ ఇన్ రష్యా మీ చెల్లెన్ అక్కడి పంపించేద్దాం నేను సౌత్ ఆఫ్రికాలో మనం వైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం

కి మ్యారేజ్ పెట్టేసుకుందాం నో నో 15th Sunday వీక్ డేస్ పెట్టొనమ గెస్ట్లు తక్కువస్తారు బ్రిలియెంట్ ఐ హావ్ టు గో సో ఐల్ సీ యు సూన్ రైట్ టేక్ కేర్ బై బై కరెక్ట్ కాదరా అవునరా తన గురించి మానేసి పెళ్ళిలా చేల ఆలోచిస్తుంది ఈ అయిందంటే కొంప కాక్టెయిల్ అయిపోత ఎలాగైనా ఈ గోరా నాపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది కరెక్ట్ వాడి ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైం టైంకి నాకు హాటటక్ వస్తుంది అదే టైం కి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ట్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆడు కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు నేను నీ ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ రాదా ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ కి నేను డ్రెస్ చేసుకోవాలో ఏ రింగ్ తొడగాలి కూడా అదే డిసైడ్ చేస్తాను ఓ మై గాడ్ అంతే కాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడింది అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్ళి ఆపాలి ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది లేకపోతే ఏంటన్న దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదని ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసామని క్లారిటీ వస్తుంది దాని బలుపు దిగుద్ది మనం డ్రామా పని లేకుండా ఆడే డ్రామా చాలా మందిని పిలిచినట్టు ఉందిరా మంచిదేగా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మనం రిజెక్ట్ చేసామని కరెక్ట్ బావా ఈ రిచ్ పీపుల్ ముందే పిచ్చిదైపోవాలి

కొంతమందికి మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి ఎర్రర్ లాగా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను బ్రోకర్ లా మీరు కామెంట్ నేను తీసుకుంటాను అవును అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి ఇక్కడ ఎదురు చూస్తున్నారు మీకు పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసాలంటే ఇష్టం లేదా మావయ్య మీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదులేండి అలాంటి టెన్షన్స్ ఎందుకు కొట్టుకోటాలు మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదు కాదు ఇప్పుడు ఈస్ట్ ఎలా ఉంది మన రివర్స్ డ్రామా నానా వర్షకి నువ్వు నాకు బాబుయే గాని ఇలాంటి స్కెచ్ లో నేనే నీకు బాబుని కత్తి లాంటి కుర్రు అడిగారు అరేబియన్ హార్స్ ఇచ్చారు గౌ గో ఎంజాయ్